హాయ్ అండి, నమస్తే. నేను మీ Uma. Welcome back to Uma Talks Vizag. ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? I hope మీరందరూ కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఇంకెవరా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోకి వచ్చేస్తే కనుక ఈ వీడియో అయితే karthika pournami రోజు అండి. మాకు karthika pournami నోములు అయితే ఉన్నాయన్నమాట. అందుకని ఎప్పుడూ లేచే కంటే ఇంకా కొంచెం ఎర్లీగానే నిద్ర లేచాను. త్రీ థర్టీ అట్లా లేచండి. లేచి పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. కంప్లీట్ చేసుకుని మా స్వాములు ఇద్దరు కూడా ఇంకా పీఠం దగ్గరికి అయితే వెళ్ళారు పూజ చేసుకోవడం కోసం అనేసి. నేను ముందు రోజు నైటే బూర్ల కోసమని మినప్పప్పు అదంతా కూడా నానపెట్టే ఉంచుకున్నాను ఆల్రెడీ. ఇక్కడ బియ్యం పిండి కూడా నేను ముందు రోజు నైటే ఆర్డర్ ఉంచేసుకున్నాను. మళ్ళీ ఆ రోజే అంటే మనకి అన్ని పనులు అవ్వవు కదా అనేసి అని. ఇక్కడైతే నేను ఇంకా ఫస్ట్ ఫస్ట్ పూజ అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ టీ అయితే పెట్టేస్తున్నాను. అలానే పిల్లలకి కూడా పాలైతే కాచి ఉంచేస్తున్నానండి. ఆ రోజు పిల్లలు కూడా ఫాస్టింగ్ ఉన్నారు. ఎంత ఫాస్టింగ్ అయినా కానీ కనీసం టీ లేదంటే పాలు అలాంటివి తాగొచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. మరీ ఏమి తాగకుండా తినకుండా అయితే అస్సలు ఉండకూడదు. ఈ రోజుల్లో అయితే అస్సలు ఉండకూడదండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కో హెల్త్ ఇష్యూ ఉంటుంది. మరీ అది ఎక్కువ ప్రాబ్లం అయిపోతుంది కాబట్టి మరీ ఎక్కువ కాకపోయినా జస్ట్ మనం ఎక్కువ మరీ ఇబ్బంది పడుతున్నాం అనుకునేటప్పుడు ఒకటి రెండు సార్లు అయితే టీ కానీ పాలు కానీ ఎవరికి ఏది ఇష్టమైతే అది అలా అయితే తాగొచ్చు. మేమైతే ఇంకా ఎర్లీ మార్నింగ్ పిల్లలకైతే పాలు కాస్తున్నాను. అలానే మా స్వామికి నాకైతే ఇక్కడ టీ అయితే పెట్టేసా అండి. ఎక్కువ నేను టీలో ఒక టూ మంత్స్ నుంచి బెల్లమే యూస్ చేస్తున్నాను అనమాట. ఇంకా మేము టీ తాగేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే మా పెద్ద బాబుకి బూస్ట్ ఇచ్చేస్తున్నాను. మా చిన్నోడికైతే బెల్లం కలిపిన పాలు ఇస్తున్నానండి. మా చిన్న బాబుకి బూస్ట్ అలాంటివి ఇష్టం ఉండదు, ఫ్లేవర్స్ అనేవి. ఇంకా పిల్లలైతే ఇంకా పాలు అవి తాగేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇంట్లో ఉంచినా కానీ వాళ్ళు ఆడుతూ చేస్తూ ఉంటారు, నా పనికి డిస్టర్బెన్స్ కదా అనేసి ఇంకా నేనైతే స్కూల్కి అయితే పంపించేసానండి. జస్ట్ ఒక ఫ్రూట్ అయితే పెట్టాను వాళ్ళకి. స్కూల్లో ఒకవేళ ఏదన్నా గేమ్స్ అవి ఆడేటప్పుడు కొంచెం ఎనర్జీ డౌన్ అయితే కనుక తినండి, ఏ ఇబ్బంది ఏం లేదనేస్తే ఒక ఫ్రూట్ అయితే పెట్టాను. కానీ వాళ్ళైతే అస్సలు తినలేదండి. అది ఇంటికి తీసుకొచ్చారు ఈవినింగ్ వచ్చేటప్పుడు అయితే. ఇంకా ఇక్కడ ఫైనల్గా అయితే నేను మా టీ అవన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇంకా బూరెలు అయితే ప్రిపేర్ చేసేసానండి. ఇంకా బూరెలు వేయడం ఆ ప్రిపరేషన్ అదంతా ఏమీ చూపించలేదు, ఎందుకంటే మన ప్రీవియస్ వీడియోస్లో బూరెలు వేయడము ఆ ప్రాసెస్ అదంతా కూడా ఉంది. ఎన్నిసార్లు చూపించినా మీకు బోరింగ్గా అనిపిస్తుంది కదా అనేసి నేను ఇంకా ప్రాసెస్ ఏమీ చూపించలేదు. ఇంకా నాకు వచ్చినట్లుగా నాకు తెలిసినట్లుగా బూరెలు అయితే వేసేసాను. అలానే మా పెద్ద బాబుకి ప్లెయిన్ బూరెలు అయితే సపరేట్గా తీసి పెట్టానండి. మా పెద్దోడు స్వీట్ బూరెలు తిన్నాడనమాట.
అందుకనే వాడికి నార్మల్గా లోపల పూర్ణం లేకుండా విడిగా వేసి పెట్టేశాను. ఇక్కడ ఫైనల్గా అంతా బూరెలు అవన్నీ వేసేసిన తర్వాత నాకు కొంచెం మినపరుబ్బు మిగిలిపోయింది. ఎలానో బియ్యం పిండి ఉంది కదా అనేసి ఆ రెండు కూడా మిక్స్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఆ రోజు నైట్కి కానీ లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ కానీ మనకి టిఫిన్కి యూజ్ అవుతుంది కదా అనేసి అని. మా కిచెన్ అంతా చూసారు కదండి ఎంత క్లమ్జీ క్లమ్జీగా ఉందో. ఇంకా అది అందుకే నాకు వంట అంతా అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి సామాన్లు, గిన్నెలు ఇవన్నీ కూడా స్టవ్, ఆ కౌంటర్ టాప్ అదంతా కూడా క్లీన్ చేసేసుకుందామని నేను ఇంకా మార్నింగ్ మనం వెలిగించుకునే దేవుడి సామాన్లు అవన్నీ ఉంటాయి కదా, మనకి నైట్కి ఎలాగో కావాలి కాబట్టి ఇంక నేను దేవుడి సామాన్లు అవన్నీ కూడా తీసేసుకుని క్లీన్ చేసేసుకుంటున్నాను. నేను ఈ బూర్లు ఈ వర్క్ అంతా చేసేటప్పటికి మా స్వామి అయితే దేవుడి దగ్గర కోసం అనేసి కొంచెం డెకరేషన్ డెకరేషన్ ఐటమ్స్ లాగా మామిడి ఆకులతో అయితే అట్లాగా చిలుకలా చేస్తున్నారనమాట. నేను ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఫైనల్గా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. నేను కిచెన్ అంతా క్లీన్ చేసేసరికి మా స్వామి అయితే ఆల్మోస్ట్ దేవుడి దగ్గర అంతా కూడా సర్దేసి పెట్టేశారనమాట. నాకు శ్రమ ఏమి లేకుండా. ఇంకా మనం వినాయకుడిని లేదంటే ఒత్తులు అనేవి మనం వెలిగించుకునే ముందే పెట్టుకోవాలి కాబట్టి అవేమీ పెట్టకుండా నీట్గా అయితే అంతా అరేంజ్ చేసి పెట్టేశారండి. ఒక్కలే చేసుకునేటప్పుడు ఇంకొక మనిషి చిన్న హెల్ప్ చేసినా కానీ మనకి ఏదో పెద్ద హెల్ప్ చేసిన ఫీల్ వస్తుంది నిజంగా. ఒక్కదాన్నే చేసుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి మా హస్బెండ్ అయితే హెల్ప్ అయితే చేస్తారు ఇంటి దగ్గర ఉంటే కనుక, లేదు అంటే మనదే. ఇంకా ఫైనల్గా అయితే అందరం కూడా పూజకైతే రెడీ అయిపోయామండి. ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయామన్నమాట. ఇక్కడ ఏంటి అంటే మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడనమాట. వాడు మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నాడు హాస్టల్లో, అదే కాలేజ్లో. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకైతే ఇంటికైతే వచ్చాడు. ఇక్కడ గాజువాకలోనే ఉంటాడండి మా అబ్బాయి. గాజువాక విజ్ఞాన్ కాలేజ్లో చదువుతూ ఉన్నాడనమాట, హాస్టల్లో ఉంటాడు. ఇక్కడైతే ఫైనల్గా మేము పూజ అదంతా కూడా స్టార్ట్ చేసేసాము. ఇక్కడ మీకు మర్రాకులు కనిపిస్తున్నాయి కదండి. మర్రాకులు ఏంటి అంటే యాక్చువల్గా మనము ఇస్తరాకు ఎలా ఉంటుంది అలాగా కుట్టాలి. దానికి ఏంటి అంటే చీపురు పుల్లలు ఉంటాయి, అవి నార్మల్గా మార్కెట్లో అమ్ముతారు. కానీ మేము ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు అయితే ఎక్కడ ఎక్కడ కనిపించలేదండి మాకు. ఎక్కడ అమ్మారో ఏంటో కూడా తెలియదు. ఇంక సరే లేవు కదా అనేసి నేను ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా పైన కింద నార్మల్ మనకి పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదా, అవి వేసి వాటి పైన అయితే ఇలాగ అరేంజ్ చేసి పెట్టేశారనమాట. రెండు ఎందుకు పెట్టానంటే ఒకటి మాకు మా నలుగురికి, ఇంకొకటి వచ్చి మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయికి అనమాట.
ఇక్కడ ఏంటి అంటే బూర్లు పెట్టేటప్పుడు ఎవరు పెట్టిన బూర్లు వాళ్ళే తినాలండి. ఇంటి పేరు ఒక్కటే అయ్యి ఉండాలన్నమాట.
నీరాజనంతరం శుధ ఆచమనీయం సమర్పయామి.
అందుకోసం అనేసి మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయిది సెపరేట్గా పెట్టాను, మా నలుగురిది సెపరేట్గా పెట్టుకున్నాం అనమాట.
స్వామీజీ పిలిచావు కదా.
ఎన్ని బూర్లు పెట్టినా కానీ ఈ దేవుడి దగ్గర బూర్లు అనేవి బయట వాళ్ళకి పెట్టకూడదండి.
హర హర మహాదేవ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఎన్ని రోజులైనా కానీ మనమే తినాలి. ఒకవేళ తినలేకపోతే కనుక ఆవుకైనా పెట్టేయచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ బయట వాళ్ళకి ఎవరికి పెట్టకూడదు. అందుకనే నేను ఇంకా మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయికి సెపరేట్గా, అలానే మాకు సెపరేట్గా పెట్టుకుని
ఆడితే వాళ్ళు దేవుడు తెలియదు అది. మనం తీసుకున్న దేవుడు తీసుకోవాలి, అది మంచిది.
ఇక్కడైతే సెపరేట్గా పెట్టుకుని ఇంకా ఫైనల్గా మా పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి.
తెలుసుకోవాలి అలా అన్ని విషయాలు. పక్కన పెట్టు.
ఇక్కడ చాలామంది ఏంటి అంటే ఒక్కొక్కరికి ఒక ఆనవాయి ఉంటుంది.
స్ట్రైట్. ఇప్పుడు నేను ఆరు తీసాను, ఆరు నేనే కన్నా.
ఒకరు పెసరపప్పు బూరెలు పెట్టుకుంటారు, ఇంకొకరు వచ్చి శనగపప్పు బూరెలు పెట్టుకుంటారండి. మాకైతే పచ్చి శనగపప్పు బూరెలే అనమాట.
నా ఫోన్ పట్టుకోవాలి.
చాలా మందికి లెక్క ఉంటాయన్నమాట.
నా ఫోన్ కదా, నా ఫోన్ ఎక్కడ ఆడేసింది?
ఇలా బూరెలు పెట్టుకోవడం మనిషికి ఇన్నని లెక్క ఉంటుంది.
ఆడో ఫోన్ వీళ్ళిద్దరు తెచ్చి.
మాకైతే అలా ఏమి ఉండదండి. మనకి మూడు సార్లు గుప్పిడితో తీస్తాము.
లైట్ వైట్.
గుప్పిట్లో ఎన్ని పట్టినా కానీ ఒక్కటే అవ్వచ్చు, ఐదు ఆరు అవ్వచ్చు, ఎన్ని పట్టినా కానీ అలా మూడు సార్లు తీసి అయితే దేవుడి దగ్గర అయితే పెడతామన్నమాట. ఇంకా ఫైనల్గా పూజ అంతా అయిపోయిన తర్వాత బయట చంద్రుడికి కూడా పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడే మూడు వందల అరవై ఐదు ఒత్తు కూడా వెలిగించేసుకున్నామండి. పైన ఒత్తులు పెడుతుంటే ఆ గాలికి కొండెక్కిపోతున్నాయి దీపాలు అనేవి, అందుకని కింద పెట్టేశాను నేను ఫైనల్గా. ఇక్కడైతే ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పెద్దబాబు బూర్లు తిండు కదా, వాడికి ఆకలేస్తుంది అంటే మార్నింగ్ గయించేసిన <coughs> సారీ ఇడ్లీ పిండి ఉంది, అలానే దోశ పిండి కూడా కొంచెం ఉందన్నమాట. అది కొంచెం ఇది కొంచెం ఉంది, అందుకనే ఇంకా రెండు కూడా వేసేస్తున్నాను. ఎలానో మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడు కదా, ఇంక వాడు కూడా టిఫిన్ చేసే వెళ్తాడనేసి ఇంకా నేను దోశ ఇడ్లీ కూడా రెండు ప్రిపేర్ చేస్తాను అండి. ఇదైతే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నేను ఆ ముందు రోజు నైటే దీపారాధన అదంతా అయిపోయిన తర్వాత కింద దేవుణ్ణి అయితే కదిపేసి ఉంచేసానండి. నెక్స్ట్ డే మార్నింగ్ దేవుణ్ణి ఎత్తేయచ్చు కదా అనేసి అని ఇంకా next day morning early morning four కట్ల దీపం అన్ని పెట్టేసుకుని ఇంకా దీపధూపాలు అలానే నైవేద్యం నివేదన అవన్నీ కూడా చూపించేసిన తర్వాత దీపాలు అనేవి కొండెక్కిన తర్వాత అయితే దేవుణ్ణి అదంతా కూడా నీట్గా తీసేసుకున్నాను. నిజంగా ఆ టైంలో పూజ చేసుకుంటే కొంచెం లేవడం ఇబ్బంది అవ్వచ్చేమో కానీ లేచిన తర్వాత చక్కగా స్నానం చేసి ఆ టైంలో పూజ చేసుకుంటే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. నాకైతే భలే అనిపిస్తుందండి, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ సాంగ్స్ వింటూ దేవుడి పాటలు, ఆ దీపాలు అవన్నీ కూడా భలే పాజిటివ్ వైపు వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే ఫైనల్గా ఆ మార్నింగ్ అయితే ఇంకా నేను నా పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. అలా భక్తి టీవీ పెట్టుకుంటూ పిల్లలకి నేను క్యారేజీకి కావాల్సిన వంట అదంతా కూడా ప్రిపేర్ చేసేసుకుంటా అండి. సిక్స్ కల్లా నా వంట అదంతా కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.